జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! మనువాద సిద్ధాంతం నశించాలి, మనువాద సిద్ధాంతం. నశించాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్,
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఖబర్దార్ రాజ్యాంగ శక్తులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేక శక్తులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేక శక్తులారా, నశించాలి భారత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
అందరికీ నమస్కారం. నా పేరు జీవన్ కుమార్, జిల్లా SC ST vigilance monitoring committee సభ్యుడిగా నిన్న భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరి ఆయన మీద జరిగిన దాడిని తీవ్రంగా మేమంతా ఖండిస్తా, మరి ముఖ్యంగా నిన్న జరిగిన ఫుల్ బెంచ్ అందరూ కక్షిదారులు, న్యాయమూర్తులు, న్యాయవాదులు ఉంటుండగా రాకేష్ కిషోర్ అనే 71 సంవత్సరాలు పైబడిన ఒక వ్యక్తి భారత అత్యున్నత ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద దాడి అనేది అమానుష చర్య మేమంతా భావిస్తూ, నిజంగా ఈరోజు భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమనే కాదు, ప్రతి ఒక్కరు మాకు కల్పించిన రాజ్యాంగం ప్రకారం మేము అత్యున్నత స్థానంలో ఉన్నా కూడా మరి చాలా మంది వాటిని సహించలేని పరిస్థితుల్లో ఇటువంటి దాడులు చేస్తున్నారు. బీసీఐ భారత మరి ఏదైతే మరి ఇది ఉందో బీసీఐ మరి ఆ కిషోర్ అనే వ్యక్తి ప్రాక్టీస్ని సస్పెండ్ చేయడం కాకుండా శాశ్వతంగా రద్దు చేయాలనేది మేమందరం పిలుపునిస్తూ, అలాగే సుమోటోగా కింద ఈ కేసుని న్యాయస్థానాలు కానీ వ్యక్తులు కానీ స్వీకరించి కోర్టులో వాటిని వేసి ఈ 71 సంవత్సరాలు రాకేష్ కిషోర్ అనే వ్యక్తి మానసిక స్థితి ఏ విధంగా ఉందో తెలియపరచడానికి ఈయన మానసిక చికిత్సాలయానికి కూడా పంపించాల్సిన అవసరము ఉన్నదని తెలియపరచుకుంటూ, ఇటువంటి వ్యక్తులు మరి సభ్య సమాజంలో ఉండకూడదు. ప్రతి గ్రంథము మతం కూడా బోధిస్తుంది అహింస పరమో ధర్మ అని. ప్రతి గ్రంథాలు కూడా వేదాలు ఘోషిస్తుంటే మరి హింసని ప్రేరేపించే విధంగా ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. వీరు బయట ప్రపంచంలో ఉండకూడదు అని మేము డిమాండ్ చేస్తూ వీరిని తక్షణమే అరెస్ట్ చేయాల్సిందిగా మేము పిలుపునిస్తా ఉన్నాం. Thank you.
చేసినటువంటి
మీడియా మిత్రులకు, సామాజిక కార్యకర్తలకు, నా తోటి ఉద్యమకారులందరికీ కూడా నా యొక్క సామాజిక విప్లవ జైభీములు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి దినమున భారత ప్రధాన న్యాయమూర్తి గారు అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయి గారిపై జరిగినటువంటి దాడిని అంబేద్కర్ సేవా సమితి మరియు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఒక పిల్ అనేది విచారణ జరుగుతుండగా ఒక న్యాయవాది జస్టిస్ గవాయి గారిపై జరిగినటువంటి దాడి చేయడం అనేది చాలా అమానుషమైనటువంటి చర్య. ఎందుకంటే ఒక దళితుడు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలనే ఒక భావజాలంతోనే ఆ దాడి చేశాడో ఏమిటో తెలియదు, కానీ ఒక ఇంటలెక్చువల్, ఆయన ఒక మేధావి, న్యాయవాది అంటే మేధావి కాబట్టి ఆయన దాడి చేయడం అనేది చాలా పొరపాటు, తప్పు కూడా. ఎందుకంటే ఈ యొక్క దాడి అనేది according to contempt of court act 1971 ప్రకారం క్రిమినల్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. ఎందుకంటే ఒక న్యాయస్థానంలో విచారణ జరుగుతున్నప్పుడు న్యాయమూర్తిపై కానీ లేదంటే అక్కడ న్యాయ కోర్టు ప్రిన్సెస్లో ఎటువంటి ఇది అసాంఘిక కార్యక్రమాలు చేసినా కూడా ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది. కాబట్టి ఎవరైతే ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరిగినటువంటి చేశారో ఆ న్యాయవాది రాకేష్ కిషోర్ గారిపై చట్టరీత్యా తగు చర్య గైకోవాలి. ఎందుకంటే ఈ యొక్క దళితులు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు ప్రతి దగ్గర కూడా ఇదే జరుగుతుంది. గతంలో రాష్ట్రపతిగా ఉన్నటువంటి రామనాథ్ కోవింద్ గారిని గుడిలోకి రానుకుంటా ఆయనకి అవమానం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ద్రౌపది ముర్ము గారిని ఒక పార్లమెంటు ప్రవేశం జరగడానికి కూడా కనీసం ఆహ్వానం కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. అంటే దళితులకు ఎవరు కూడా ఉన్నతమైనటువంటి పదవిలో ఉండకూడదు. అలనాడు ఇది పూర్వం నుంచి కూడా వస్తుంది. ఎందుకంటే అలనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జరిగింది, అలాగే ఇప్పుడు కూడా తరుణం అది కొనసాగం జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మనువాద భావజాలంతో ఉన్నటువంటి పార్టీలని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే సామాజిక న్యాయం సామాజిక న్యాయం అంటారు, ఎక్కడుంది సామాజిక న్యాయం? ఎక్కడుంది? ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నాడు. ఒక దళిత మహిళపై దాడి జరిగితే సనాతన ధర్మం గుర్తుండదు, ఒక దళితులపై దాడులు జరిగితే ఉండదు, ఒక మైనర్పై దాడులు జరిగితే ఉండదు. మా అత్యాచారాలు జరుగుతున్నప్పుడు సనాతన ధర్మం గుర్తుకు రాదు. ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మాత్రం సనాతన ధర్మం సనాతన ధర్మం అంటారు. ఈ యొక్క మనువాద యొక్క పార్టీలన్నింటిని కూడా మేము సామాజిక వాదులుగా, ఒక ఉద్యమకారులుగా మేము అన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేశారో ఆయనపై చట్టరీత్యా అరెస్ట్ అవ్వాలి, ఆయనపై శిక్షార్హులకి ఏదైతే ఉన్నాయో తగు చర్యలు తీసుకోవాలని మా యొక్క సంఘాల పక్షంగా కోరుకుంటున్నాం. ఈ యొక్క ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈ యొక్క గవర్నమెంట్ అయితే ప్రభుత్వాలన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తీవ్రమైనటువంటి ఆందోళనలు జరుగుతాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, జరగకూడనటువంటి అసాంఘిక కార్యక్రమ సంఘటనలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ యొక్క అన్నింటి దృష్టిలో ఉంచుకొని ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం వారి చర్యలు తీసుకోవాలని ఈ యొక్క సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.
పేరు చెప్పారు.
ఈ దినము చాలా విచారకరమైనటువంటి సంఘటన దినముగా, నిరసన దినముగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి సభ్యులు, మరియు జిల్లా డివిజనల్ మానిటరింగ్ సభ్యులు, మరియు న్యాయవాది అసోసియేషన్ సభ్యులు, మరియు సామాజిక సంఘ సభ్యులు నిన్న జరిగినటువంటి గౌరవ చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు న్యాయవాది, చీఫ్ జస్టిస్ అయినటువంటి న్యాయవాది ఆయన బిఆర్ గవాయ్ మీద దాడి, కోర్టులో దాడి జరిగిన సంఘటన విషయమై ఈరోజు మేమందరం కలిసి అంబేద్కర్ సేవా సమితి ద్వారా నిరసన తెలియజేస్తున్నాం. ఈ నిరసనలో భాగంగా రాజ్యాంగం ఉన్నటువంటి పొందుపరిచినటువంటి హక్కుల గురించి, రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన దుష్టశక్తుల గురించి, ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచేటువంటి ప్రజాస్వామ్యవాదుల గురించి, యావత్ భారతదేశంలో ఈ అమానుషమైనటువంటి సంఘటన గురించి అన్ని పార్టీల వారు, అన్ని సంఘాల వారు, అన్ని కమిటీ వారు ప్రజాస్వామ్యానికి ఈరోజు గొడ్డలు పెట్టుగా మేము భావిస్తున్నాం. భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం ఏదంటే సుప్రీంకోర్టు. ఈరోజు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారికి అవమానం జరిగితే ఈ యొక్క భారతదేశం ప్రజాస్వామ్యానికి అవమానం జరిగినట్టుగా మేమందరం భావిస్తున్నాం.
జై భీమ్.
రాజ్యాంగాన్ని కూడా అత్యున్నతమైన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఈ ప్రజాస్వామ్యాన్ని కూడాను గొడ్డలు పెట్టుగా మేము భావిస్తున్నాం. ఈ విధంగా యావత్తు భారతదేశం ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు, సామాజిక కార్యకర్తలు, మహిళా సంఘాలు, పార్లమెంటు ఉన్నటువంటి కమిటీ సభ్యులు, విధాన సభ్యులు, రాజ్యసభ సభ్యులు, రాష్ట్రమైనటువంటి సభ్యులు, యావత్తు భారతదేశంలో ప్రజాస్వామ్యంగా ఎంపికైనటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడాను ఖండించవలసిన విషయము ఈ దినము. ఇది మన భారతదేశానికే అవమానకరంగా అందరము భావిస్తున్నాం, న్యాయస్థానానికి అవమానకరంగా భావిస్తున్నాం. మీకు తెలుసు, న్యాయస్థానంలో తాము ఎవరైనా సరేను ఒక మాట అన్నా న్యాయవాదికి వ్యతిరేకంగా, రాజ్యానికి వ్యతిరేకంగా ఎవరైనా మాట అంటే వెంటనే అక్కడ అరెస్టులు చేస్తారు. కానీ ఇంతవరకును ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి 60 సంవత్సరాలు కాబట్టినటువంటి అడ్వకేట్ అయినటువంటి వ్యక్తిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదని మేమందరం కూడా విచారణ తెలియజేస్తున్నాం. రాజ్యాంగాన్ని పరీక్షించాలంటే, న్యాయస్థానాన్ని పరీక్షించాలంటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే వెంటనే ఆ అరెస్ట్ చేయాలి, న్యాయవాదిని అరెస్ట్ చేయాలి, అనగా అడ్వకేట్ని అరెస్ట్ చేయాలి. కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నాం. ముందుగా మరి మీడియా వారికి, పత్రిక వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయ్యా, మేము మీ ముందుకు ఈరోజు మా న్యాయవాదులు, మా సామాజిక సంఘ నాయకులు, మా కమిటీ సభ్యులు, అలాగనే మా గౌరవమైనటువంటి ప్రొఫెసర్ సుబ్బారాయుడు గారు, చైర్మన్ గారు, మరియు ఈ యొక్క బిఆర్ కమిటీ సేవా సమితి గౌరవ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి గారు, మరి అలాగనే లీగల్ అడ్వైజర్ గారు అప్పారావు గారు, అలాగనే మానిటరింగ్ సభ్యులైనటువంటి గౌరవ సభ్యులైనటువంటి దేవన కుమార్ గారు, అటికన కల్పన గారు, అలాగనే గౌరవ సభ్యులు అప్పలసూరు గారు, అలాగనే న్యాయవాది అయినటువంటి రాఘవులు గారు, అలాగనేటువంటి మా పబ్లిక్ సామాజిక కార్యకర్తలైనటువంటి.